ఈ రోజు చేలో అయితే రోటావేటర్ వేపిస్తున్నాము. ఈ రోటావేటర్ వేపించి నీళ్ళు వేసి తర్వాత అయితే గడ్డి జొన్నలు, పిల్లి పెసర, రాగులు ఇవి అయితే చల్లుతాం అనమాట. మాకు ఇంట్లో బర్రెలకైతే గడ్డి కోసం అనమాట. హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఇదైతే ఫస్ట్ వరి వేసాము. వరి తర్వాత అయితే మళ్ళీ మినుము వేసాము. మినుము తర్వాత అయితే ఇప్పుడు రోటావేటర్ వేపించి జొన్నలు, పిల్లి పెసర అయితే చల్లడానికి అయితే రోటావేటర్ వేపిస్తున్నాము. ఫుల్ వీడియో చూసేయండి.
అన్నానికి ఇంకో సంచి కోసి లేపుతారు.
అంతే. ఆ? ఎన్ని రోజులు పడుతుంది అది?
ఇక్కడైతే నేల గట్టిగా ఉంది, నీళ్లు లేపేసరికి రోటావేటర్ బ్లేడ్ అయితే తెగట్లేదు, వేసినా ఉపయోగం లేదన్నాడు. నీళ్ళు వేసిన తర్వాత అయితే 2 రోజులు ఆరిపోయిన తర్వాత 2 రోజులకు వచ్చి మళ్ళీ వేస్తా అన్నాడు. ఇదైతే ఎకరం చేను, ఇది వేయడానికి అయితే గంట 20 నిమిషాలు పట్టింది. ఈ గంట 20 నిమిషాలకి గంటకి 2000 రూపాయలు తీసుకుంటున్నాడు ఈయన రోటావేటర్ వేసినందుకు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి.